ఇక పోయి ఒక్కొక్కరిని దొరకబడతా. మంచిగా దీనికి కూడా చల్లగా కూర్చుండవచ్చు. ఉన్నారా అన్న? మంచిగా జాక్కున్నారు, ఘోరంగా జాక్కున్నారు. ఉండే గారు అన్ని ఎప్పటికైనా పాముల భయం ఉన్నారు.
చూసినట్టున్నారు మేబీ. రారా దావత్ ఇస్తారా?
ఏంటిరా గుసగుస పెడతా.
దొరుకుతానా దొరకనా చూద్దాం.
ఖచ్చితంగా ఉంటుంది
నెక్స్ట్ వీడియోలో revenge video ఉంటుంది చూడుర్రి. హలో గైస్, మొన్ననైతే మన రమేష్ ఓడిపోయింది కదా, దానికి revenge challenge ఇలా తీసుకుంటాను. మొత్తం ఘోరంగా ఉంటుంది వీడియో, ఇలా ఎండ్ దాకా చూడుర్రి.
కథ వేరే ఉంటుంది అంతే. ఇక నేనేం చెప్పా, ఇక మీరు చూసుకోరు.
మొన్న మొన్న చూసిరుగా మీరు ఎంత ఎదురు కొట్టిండో గెలుతా గెలుతా అని, లాస్ట్ ఓడిపోయిండు.
ఇక
ఇలా revenge challenge పెట్టుకున్నాం, మొత్తం ఇలా పొక్కిలే. సరే సన్నీ
పొక్కిలు చేసేసుడే మొత్తం.
వచ్చాడు కూర్చున్నాడు,
చూడు వచ్చింది, అయిపోయిందా? మంచిగా ఉన్నదా?
ఎదురు పెట్టావు దొరకబడతా.
నాకు టైం
ఇలా మొత్తం ముంచుడే టైం మాది, ఇలా మా టైం.
టైం వస్తాయి ఫ్రెండ్స్, నాకు టైం వస్తాయి. అప్పుడు వీళ్ళ సంగతి చెప్తా
మొన్న టైంలో గెలుస్తాడు, ఓడిపోయిండు.
టైం టైం రాదు చేయదు, ఎందుకు దీనికి
వస్తుంది. అదే మేము ఒక్కసారి నేను ఓడిపోయినా రేపు మీరు ఓడిపోతారు కాదు.
అట్లా ఉండదు,
అసలు మేము ఓడిపోం మేము.
ఏ ఇగో ఫ్రెండ్స్, ఇగో
ఉండు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండద్దు.
ఒకసారి ఒకసారి నువ్వు ఓడిపోయినా కూడా అంతే, ఇక నువ్వు మొత్తం ఓడిపోతావు ఇక.
మొన్న నేను ఓడిపోయినా కదా, మా అంటే ఒక కొంత టైం పది నిమిషాలు అనకాడ గంట అయింది, గంట గంటన్నర అయింది.
ఒక్కోడితో ఓడిపోయినా ఓడిపోయినట్టే.
నేను నెక్స్ట్ వీడియో వీళ్ళకి ఉంటుంది. మన ఇప్పుడు నా ఛాయిస్ అయిపోయింది, ఇక నెక్స్ట్ వీళ్ళ వీళ్ళ ఛాయిస్ అయిపోతుంది వస్తుంది. అప్పుడు వీళ్ళు ఓడిపోయినాక వాళ్ళ సంగతి అప్పుడు ఇక వీళ్ళకి వీళ్ళకి ఎలాంటి టాస్క్
అది అవదమ్మా,
ఇక ఓడిపోయిన వాళ్ళకి ఇవే చెప్తారు ఫ్రెండ్స్, అంతే.
పెడతానంటే
ఓడిపోయిన వాళ్ళకి ఇవే.
సరే సరే ఇప్పుడు నేను ఓడిపోయినా తర్వాత మీరు రేపు రేపు ఓడిపోవాలి కదా.
ఇవే మాట్లాడుతారు.
అప్పుడు చూద్దాం. ఇప్పుడైతే నువ్వు revenge challenge కి సిద్ధంగా ఒక ఐదు నిమిషాలలో రెండు నిమిషాల్లో స్టార్ట్ చేద్దాం
సరే
బట్టలు బట్టలు
చూడండి.
సరే ఇప్పుడు ఏం చేయ
బట్టలు
చెప్తాం మేము అట్లా సస్పెన్స్ ఉంటుంది, అట్లా చెప్పదు, అందుకే సస్పెన్స్ తీసుకొని వచ్చినాం.
ఏ బట్టలు తిరిగి ఉంటావా?
సరే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మీరు? దగ్గర
చెప్తాం అది మేము ఎందుకని నువ్వు ఉండు అంతే.
ఏ నేను ఒకటి చెప్తారా, మొత్తం బట్టలు పూరా తిరిగి ఉంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మీకు మానం సిగ్గు శరం ఏం లేవు.
ఏ అది లేదు కానీ ఘోరంగా ఉంటుంది.
ఏదో
ఉమ్.
చలో స్టార్ట్ చేద్దామా?
ఉమ్.
స్టార్ట్ చేయమంటావా అయ్యా?
చేద్దాం, లేట్ అవుతుంది ఇక.
చేసుకోరు. అది ఫస్ట్ నాకు చెప్పాలి మీరు ఏంటిది అన్నది చెప్పరా ఫ్రెండ్స్?
అంటే చెప్పరు, సస్పెన్స్ వేసి పడేసుడే.
ఇగో ఇది కరెక్ట్ కాదు, వీళ్ళు ఏంటిదని చెప్పారు సస్పెండ్ చేస్తారట, మరి ఏం చేస్తారో తెలియదు. ఈ బట్టలు పిప్పి తిరగమని తిరగమని అయితే ఫస్ట్ చెప్తున్నా.
ఏ నిన్నేం చేయం, బట్టలు ఇప్పి నువ్వు తిరగవు కానీ తిరుగుతూ మా ఇజ్జత్ పోతుంది.
అంటే మా ఇంటి నా ఇంటికి కదా.
ఓకే వేసి చూడు రికథం.
ఓకే.
మరి ఏం చేద్దాం, ప్లానింగ్ ఏంది?
ప్లానింగ్ ఏంది నీకు ఇవ్వదాకా నేను చెప్పని చెప్తే మొత్తం సేమ్ అదే అమలు చేయాలి మొత్తం.
చేద్దాం కానీ కొంచెం వెనక ముందు ఆడతాం మరి.
వెనక ముందు ఏంది మొత్తం అంగడి చేసుడే.
మొత్తం ఏడుకంటే బట్టలు చింపడం మొత్తం
ఇగో ఇగో నేను చెప్తాను మరి మొత్తం అంగడి అంగడి కాదు కానీ ఇప్పుడు మీరైనా రేపు ఓడిపోయేదే.
ఏంటి మళ్ళీ ఏంటి?
నాకు ఇప్పుడు మంచిగా తక్కువ చేస్తే మీకు రేపు తక్కువ చేస్తా.
అవసరం లేదు మాకు, మాకు అవసరం లేదు.
సరేరా, అయ్యో అయ్యో నేను చెప్తాను ఇగో రమేష్, ఇదంతా కాదు, హెడ్స్ అంటే తెలిసేస్తాం.
చెప్పు. అయ్యం.
హెడ్ పడ్డది అనుకో, హెడ్ మా ఇష్టం వే,
మొత్తం మా ఇష్టం మొత్తం.
ఓకే ఓకే
మా ఇష్టం అంటే మొత్తం మా ఇష్టం ఉన్నాయన్ని అమలు చేస్తాం ఇక.
నీ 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 నోట్లోకి వెళ్ళి మాట రావద్దు.
ఓకే ఓకే ఓకే.
ఏనాది అది ఇక టేలు పడ్డదా
మీరు ఏం చేసినా నేను ఓకే ఓకే
సపరేట్గా ఉండాలి నువ్వు.
ఇక బై my by mistake మా ఇక టేల్స్ పడితే అంటే ఉంటుంది,
మరి టేల్స్ పడితే
ఉంటుంది
రివెంజ్ ఉంటే ఇక దానిలో కొంచెం ఉంటుంది మరి.
ఉంటుంది కానీ మరి తక్కువ మినిమం ఉండాలి, తక్కువ కొంచెం ఉండాలి.
ఓ ఫిఫ్టీ పర్సెంట్ అనుకో
ఇక నువ్వు దీనికి సిద్ధం అయితే ఏదో దబ్బనిగా చూద్దాం అన్నట్టు చేస్తాను, ఓకేనా?
ఉంటుంది. నువ్వు కూడా దీనికి ఒప్పుకోలేదు అనుకో, ఇక మొత్తం మా ఇష్టం ఇక.
ఓకే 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 ఫ్రెండ్స్, ఈ ఒప్పందం ఈ ఒప్పందం నాకు
ఓకేనా?
ఏదో ఇక అట్లా గింతగానం బతిలాడుతానని ఏదో ఇట్లా ఛాన్స్ ఇస్తాను.
నచ్చింది.
మళ్ళీ ఇంకా ముందు
ఏ బతిలాడే అయినా ఇప్పుడు ఇంటికి నాకు మొత్తం అంగడంగడ చేసాను, కొంచెం మా వాళ్ళు వదిలి పెడతారు అంతే.
అట్లని కాదు కానీ మళ్ళా బాగా ఇప్పుడు
ఓకే ఓకే ఇప్పుడు స్టార్ట్ చేయండి.
ఏ ఆగురా
మనం బాగా చేసాం అనుకో, నెక్స్ట్ మనకు ఉంటుంది కదా, అందుకే.
ఆగురా, కై కై దొరుకుతుంది ఆగురా.
మీకు ఉంటుంది ముంగట ముంగట, మీకు నెక్స్ట్ వీడియో మీదేనా?
టేలు టేలు వాడాలి నీకు, మాకు ఎటు వాడాలి.
మీకు ఎక్కడ ఎటు పడాలి నాకు తెలుసు. ఓకే
అయ్యే
అయ్యో
హెడ్స్ హెడ్స్ ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు.
హెడ్స్ పడ్డది. దా దా ఇట్రా దగ్గర నువ్వు మళ్ళీ ఏమనుకుంటారు?
హెడ్స్
ఓకేలే.
బ్యాడ్ లక్ బ్యాడ్ లక్ నన్ను వెంటాడుతుంది
మాది లక్
అట్లా ఉంటుంది
ఫ్రెండ్స్,
మా సైడే ఉంటుంది,
మొత్తం. శనేశ్వరం మొత్తం నీ వెనక చుట్టూ
వెనుక
ఎందుకంటే
తిరుగుతుంది మొత్తం.
తిరుగుతుంది.
దేవుడు మా అందులో ఉన్నాడు ఉన్నాడు కాబట్టి మళ్ళీ ఓడిపోయాడు.
నీకు మాడితే నీకు టైం అవుతుంది.
ఏ అప్పుడు అప్పుడు కూడా మేము కూడా గిట్ల ఏదో ప్లాన్ చేసుకుంటాం కానీ
ఓకే ఇప్పుడు మీరైతే చూసిరా పాపం, ఏదో ఛాన్స్ ఇచ్చినా కానీ దేవుడు కూడా కనికరించలే.
సరే ఇక
చేయి చేయరు అన్నారు, మీరు అనుకున్నది చేసేయరు అన్నారు.
సరే ఓకే ఇక నాకు రాసి పెట్టినది ఇక ఇప్పుడు నాకు జరగాలని రాసి పెట్టింది అంతే కదా.
పైన పైన దేవుడు కింద మనం ఉన్నాకంతే చూసుకున్నాం.
మధ్యలో రమేష్ ఉన్నాడు.
ఆ మధ్య రామేశ్వరుడు
ఓకే ఇక నాకు ఇలా రాసి పెట్టాలన్నట్టుంది. చలో ఇప్పుడు ఏం చేస్తే మొదలు పెట్టింది, నాకు లేట్ అయితే మళ్ళీ ఇంటికి.
చలో
ఇప్పుడు మా వాళ్ళు మళ్ళీ ఇంటికి రాకముందు ఇంటికి పోయి చెప్పండి ఆన్ చేయాలి.
మొదలు పెట్టాడు.
ఇది ముచ్చట
దా బుజ్జి మహాలక్ష్మి మంచి కూర్చో.
దా దా దా
ఈ మీరు పడితే అది
రావమ్మ మాన. చలో ఈ పేస కిందిది.
ఎత్తుకుపోతున్నా ఏమన్నా?
ఏంటి తిప్పాలి?
ఏ నీ ఇష్టం ఏమన్నా
ఏ ఫోన్లు, ఐటమ్స్, గోల్డ్ గోల్డ్ చైన్లు ఏమైనా ఉన్నాయా?
అయ్యో అయ్యో ఆగాగు ఇలా ఉన్నది ఆగా అరిసి బయట
అల్లే ఉన్నది.
ఇటు అర్థాలు ఇచ్చి జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో. పాయింట్ ఇట్లా ఏమైనా ఇప్పేసి మొత్తం.
పాయింట్
షార్ట్ షార్ట్ కానీ పాయింట్ కాదు కానీ ఉత్తుకుపోతలేవుగా, ఉత్తుకుపోతలేవుగా.
ఒక్కపోతే
ఓకే శ్రీకాంత్ ఐటమ్ రెడీ కరో.
ఓకే ఓకే
ఏ కొద్దిగా మంచి మంచి చేయరా.
ఓకే
ఏంటిరా అది? ఏంటిరా చల్లగా ఉన్నది?
చల్ల ఉన్నా ఉండని నాకు మరి కొంచెం చల్లగా ఉంది.
ఓ పెరుగారా
ఎట్లుంది? అదిందా?
మొత్తం
ఓకే
ఏం కాదు గిసొంటే అయితే ఇంకా చల్లగా మంచిగా.
ఇది ఎట్లున్నది? అది పోలే మొక్కరు తాగిరా. ఎట్లా అనిపిస్తుంది?
ఏంటిదా ఇది? గుడ్డ ఈ అమ్మతోటి ఏర్పడదండి
ఎట్లా అనిపిస్తుంది?
మొత్తం డేంజర్గా ఉందా
ఎంత ఎంత డేంజర్ ఉన్నా కానీ సపరేట్గా ఉండాలి.
అమ్మ.
నీ నోట్లోకి మాట రావద్దు, సపరేట్గా వండు.
అమ్మా
ఆహా, ఆ ఊహ ఎంత
ఓకే.
లే లే ఇంకా ఐటమ్స్ అయిపోలే.
కొట్టుడు గట్టిగా కొడతారా?
అంటే మరి మళ్ళీ కొడతా, ఫస్ట్ కంచెలు కొట్టాలా
మరి మాకు చెప్పలే నువ్వు ఎట్లా కొట్టాలో.
కొంచెం మెల్ల కూడా తలక జల్లు అనేది ఒకసారి ఎట్లా కొట్టి ఫ్రెండ్స్ మొత్తం అక్కి
మళ్ళీ కూడా కొట్టుకుంటావు.
ఇట్లే అన్న ఫ్రెండ్స్.
కిరా చంపింది మొత్తం. ఇగో జల్లు అనేది ఎంటుకలు గుండు గుండు
ఎందుకలా ఏ ఏ ఏ యాంగిల్ ఏ యాంగిల్ చల్లండి నీకు
కురుపులైనా నెత్తిన నెత్తిన కురుపులైనా
కురుపులా కురుపులేం కాలే
బాలే, ఇంకా అయిపోలే.
ఇంకున్నదా కథ?
ఉన్నది లే.
ఉన్నది కథ. ఓకే ఇప్పుడు మా ఇద్దరు రివెంజ్ అయిపోయింది. ఇప్పుడు సన్నీ అండ్ రివెంజ్. ఇప్పుడు నేను కెమెరా ఇస్తాను, మావాడు మావన్ అయితే మావాడు చేస్తాడు ఇక. పా పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది.
పెళ్లి కూతురు రాణిలా ఉంది, కాకపోతే అక్కడ రాణిలా ఉంటది, ఇక్కడ అంత గలీజ్గున్నది.
ఇటు ఎటు మళ్ళీ ఇటు
ఇంకా చెప్పాను ఇప్పుడు బా నీవు టాసే ఓడిపోతుంది.
నీ నోట్లోకి వెళ్ళి మాట రావద్దని మాట్లాడినా.
అమ్మ కూడా ఆగు. ఇది మరి ఘోరాన్ని మరి ఘోరం చేస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు.
కెమెరాలో కొంచెం కెమెరా మంచిగా ముఖం.
రివెంజ్ అన్నారు మరి ఏదో చిన్న ఏదో నా గేమ్లో గేమ్లో ఆడతారు కదా, మరి ఇంత ఘోరంగా చేస్తారు అనుకుని కలర్ల పిల్లర్ల పోతారు. ఏంది ఎక్కడ గుడ్లు
గేములు మేము ఆడం, ఆడిపిస్తాం అంతే.
కలర్లు తప్ప ఊతక కలర్లు ఏమైనా ఊతారు అసలు ఓలాట ఆడుతున్నారు కదా.
చిన్న పొరాలు కలర్ రోయ అంతకు మించి
ఇప్పుడు ఎటు తీసుకుంటారు కదా చెప్పిన
ఏ చెప్పు నడవా నువ్వు, నువ్వు ఏం చేయద్దు, టాస్ ఓడిపోయాను నువ్వు.
అటు తిరిగి ఏమో చేస్తాను.
అగ్గో అగ్గో ఏమో చేస్తాను ఈడ. ఏం చాలు బాబు
అంతే ఏంది అది వాసన గబ్బు వస్తుంది,
ఎట్లా అనిపిస్తుంది?
వాసన ఘోరంగా ఉంది. పెరుగు అది మిక్స్ అయింది కదా.
రెండు కలుపుకొని నేను మంచుకుంటుంది. ఓకే దా పోదాం వెళ్దాం.
నడు.
ఏ సన్నీ రారా.
ఫ్రెండ్స్ అలా అయిపోయింది. ఇప్పుడు నా challenge. ఏ రమేష్ నడు.
ఏమైంది? మమ్మీ కట్టుదా అట్లా కట్టేసి ఏం కాదు.
పా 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 గిట నువ్వు గిటు పా, గటేటు గిటు స్నానం చెత్తు పా.
ఇటే ఎటు తీసుకుంటారా?
ఫస్ట్ ఎప్పుడు నీ నోట్లోకి వెళ్ళి మాట రావద్దని
బోర్కాడ తీసుకుంటాం సాన్ చెప్తారా? రా
స్నానం కానీ పా
సబ్బు సరుపు అన్ని తీసుకొచ్చి పెట్టాం కానీ ఆడ.
పా ఆగు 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 ఆగు
ఏందిరా
చెప్పులు చెప్పులు ఇప్పు,
నువ్వు ఆగు.
ఎందుకు ఆగు
చెప్పులు ఇప్పు ఫస్ట్.
నువ్వు చెప్పులు ఇప్పు చెప్తా, నువ్వు
చెప్పులేంట్రా
మేము మాట్లాడేదానికి నువ్వు ఆన్సర్ ఇయ్యద్దు, నువ్వు చేయాలి అంతే పని.
చెప్పులు ఇప్పు. చెప్పు సైడ్కి కింది పట్టు, సైడ్కి.
ఓకే
నువ్వు వరద దగ్గర కొబ్బరికి అది బురదలు
అటు పట్టరా, అటు పట్టరా, చేతులు పట్టరా.
ఇగో నువ్వు నువ్వు ఓడిపోయినప్పుడు
బురద ఇగో నేను చెప్పేది బురదలు అది
టాస్క్ అంటే టాస్క్,
ఖచ్చితంగా మేము చెప్పినప్పుడు వినాలి.
కరెక్టేనా?
టాస్క్ అంటే టాస్క్ అంతే.
నేను కరెక్టే చెప్పాను. కోడిగుడ్లు కొట్టారు, పెరుగు రాసిరు, ఈ బురదలు అద్దు అంటే అదే బట్టలు ఖరాబ్ అయితే అది బట్టలు ఖరాబ్.
గవన్నీ కల్ కలువాయి, గవన్నీ కలువాయి.
ఇప్పుడు
ఇగో కైనా మేము గెలిచినాం, నువ్వు సపరేట్గా వండాలి
కాదురా
ఇప్పుడు ఇంటికి పోతే ఇజ్జత పోతే బురద అంతా.
అంతే. ఏం కాదు, ఇగో సబ్బు సరుపు కొని తగ్గ స్నానం చేసి వెళ్ళిపోదు.
ఇజ్జత్
ఏ లెక్క పెట్టరా.
ఒకటి రెండు మూడు.
ఎట్లా అనిపిస్తుంది?
ఎట్లా అనిపిస్తుంది?
వాటికి అనుకున్నావా టాస్క్ అంటే? చేతులు కొట్టినావు ఇంకా తొందర దొరకబడతా అని.
బురద అవసరం అంతే ఇట్లా దూరం కలిగి అతను ఇప్పుడు ఇంటికి ఎట్లా పోవాలరా? నేను అద్ర అద్రా చిలుక చెప్పినాడు చెప్పిన కరెంటు సొమ్మికి బొచ్చుకానయ్యా మొత్తం ఆగమాగం చేసి పారదేంగి. నేను అద్రా అని చెప్పిన, కావాలంటే ఇంకొక పెరుగు ప్యాకెట్ పోసుకున్నా అయిపోను. ఏందిరి నేర్చుకున్నట్టు ఒక ఇది ఎట్లా పిండుకోవాలి? మా మామ అయితే ఊరంతా ఉప్పిస్తుంది.
ఏంది మరే వట్టిగా అనుకున్నావా?
టాస్క్ అంటే అట్టుగా అనుకున్నా.
చాల్పా
ఏంటి ఎటు ఏంటిది?
ఎటు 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 అక్కడ ముంగట మొత్తం నానలేక పట్టు.
ఇంకేంటిది ఇంకేంటిది దేహే
ఏ శ్రీకాంత్ ఇట్రా
మీరు
ఎటు పోతున్నావు?
ఇట్రా ఇట్రా
మాటలు లేవు, ఓన్లీ యాక్చువల్లీ అన్నా.
నడు నడు ఇట్రా. నేను మొత్తం ఇది అంతా తడిసిందా? ఇది అంతా తడిసిందా? ఇది అంతా తడిసిందా చెప్పు. ఇది అంతా తడిసిందా?
గట్టిగా మాట్లాడితే నోట్లో పోతాం మరి. గట్టిగా మాట్లాడితే
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక. మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావురా.
మొత్తం దేదంగరి
నోరు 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 మూసుకో.
లే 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 స్నానం చేస్తుందా? అయ్యా దా
ఏంద్రా ఇది మరి ఘోరం చేస్తారు.
ఘోరం చేయలే, జస్ట్ ఇలా ముంచిన అంతే.
ఏంది అది మొత్తం
నడు
ఇక చాలా చెప్పా.
ఏదే పెద్ద ఇది చూసా
దా దా స్నానం చేస్తు పయ్యా.
ఏ
మెల్ల మెల్ల దులుపకు మీద పడుతుంది అంట.
ఏంద్ర తానం చేశారా
ఏ ఎటు పోతున్నావు?
బట్టలేంద్రా ఇలా కడుక్కుంటా పోయి బోధ బోధట లేవా నేను
ఏడా కరెంటే మీకింది, ఇంకేడా కడతావు నువ్వు? కడుగుతావు.
అవి కట్టుకో మరి. కరెంట్ అయితే ఇవ్వరాక కరెంట్ పోసింది. నీకు గాచారం గట్టనే ఉంటుంది.
ఏ ఆగు, ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
నీకు తర్వాత మీ సంగతి చెప్తా కానీ మరి ఇంకేం చేస్తావు
అడిగితే మళ్ళీ మళ్ళీ పంపుతాను చెప్తాను.
ఇంకేం చేస్తావు? అయిపోయి అయిపోయి
మా ఇష్టం, నువ్వు మూసుకొని ఉండాలి అంతే.
అంతే.
ఆడదేం కదా తప్పైంది ఆడదేం కదా.
ఏ గంత అదృష్టం మాకెందుకు?
ఏ అద్దు తీరా
ఏ నీ దగ్గరికి
ఎందుకు భయపడతా?
అద్దు చాలు,
ఎందుకు భయపడతా
వచ్చిన కళ్ళ కూర్చో చెప్తానా?
ఏ అద్దు చాలు, బొరిచక్కడ చాలు.
మరి? ఎందుకు ఒప్పుకున్నావు?
ఫస్ట్ ఏం చెప్పినావు రమేష్? అందుకే టాస్ చేసినాం కదా మనం. ఇంకా పెరుగు పోయట్లేదురా, ఇంకా అయిపోలే.
అదే అదే
అందుకే గందుకే పిలిచిన, గందుకే.
ఇక
ఏంటి అది
అది కట్టుకో,
ఎందుకు తీయని ఎడ కూర్చుంటా
చూసుకుంటావా?
కూర్చుండే
కూర్చో.
ఏ ఆగు ఆగు, అంత గోపడి సమయం దారుల సమయం
ఏం తీరాదు పోతే మంచిగా తీ బురద.
దారుల సమయం
ఏ రారా, ఈ పక్క నడవలేరా భయ్? ఈ పక్క నడవలే,
వెనక పక్క ఏడ తడిచిందిరా.
ఈ పక్క నడవలే ఇటు.
అబ్బా ఇప్పుడు మేము దొరికితే మమ్మల్ని ఏమైనా ముంచబోదు ఆ రోజు. ఇప్పుడు మేము నిన్న దొరికి టై
ఏ మరి గింత సైకోలా చేస్తారా మీరంతా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు
గంగార్పణం.
సైకోలా గిట్ట చేయరా మొత్తం గంత ఘోరంగా చేస్తారు.
కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సౌది ఎట్లా అనిపిస్తాను?
ఏంది ఇది?
ఇటు ఇటు కొంచెం మీదికి లేపు తలకే.
ఇట లేపు తలక లేపు.
ఒకసారి అందగాడ పాట పాడవా?
అందగాడ అందగాడ
ఇక
ఏ లేరా
పసుపు రాసాడు రాయిరా.
పసుపు గంధాలు పెట్టుకో.
నీకు ఇంకేమైనా పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకో.
ఒకసారి మీ చూడ, కొంచెం ఫేస్ కనబడుతుందా కెమెరా? వావ్ what beauty, గిటు గిటు గిటు
బ్యూటీ.
వావ్.
ఈ వీడియో మా వాళ్ళకి కనుక చూసిర్రు అనుకో, ఇక నాకుంటేరా.
ఏమో ఏం కాదు తీరాదు టాస్క్ అని చెప్పి ఎట్లాగో
మన్మందులు లెక్కున్నాడు ఇక కొద్దిగా మొత్తం మహేష్ బాబే.
ఈ టాస్క్ అట్లా జోక్ చేసామని చెప్పేసి ఏమున్నది
ఒకసారి ఇగో ఇట్లా ఇట్లా అప్పుడు శ్రీకాంత్ ఇట్లా అంటాడు. ఒకసారి ఒకసారి చెప్పది
ఏది అందగాడ అందగాడ. ఏ ఒకసారి గిట్ట వచ్చి గట అంచు తలకే అటు అందగాడ
ఇట్లా క్రాపు చూసుకో.
ఒకసారి ఒకసారి గిటు చూడు.
అందగాడ అందగాడ.
ఇగో పుష్ప తగ్గేది లేదా.
ఏ మొఖం చూపెట్టు గట.
ఏ కంటకు పోతుంది,
ఓ కళ్ళకొస్తుందా?
కంటలో పోతుంది.
అయ్యో
ఓకే ఫ్రెండ్స్,
అయిపోయింది కదా, పోయి బురద పోయి బురద ఇక్కడ బురద కన్నా.
ఎడకూడదు గల్లని గిల్ల బోరు మళ్ళా మళ్ళీ సాప్ అవుతుంది.
ఏ అద్దు నాకు ఆశపడతలేదు.
మొత్తానికి అయితే ఇక టాస్క్ను కంప్లీట్ చేసినాం. ఇక రమేష్ ఎట్లుంది ఫీల్? పాపం ఘోరంగా ఇబ్బంది పడ్డాడు కానీ ఇక ఏందాం challenge అన్నప్పుడు అదే మేము ఆ రోజు టైంకి దొరికితే మా ముగ్గురు ఇట్లా ఎవరో ఎవరికి ఉండు అవురా ఘోరం చేసు
ఇంత దూరం చేసు. ఇప్పుడు ఏదో ఎడుతుండు ఆడోళ్ళ ఎడుతున్నట్టు ఎడుతుండు కాబట్టి
అని చెప్తున్నా. టైంకు పట్టుకోక మాకు ఇది వచ్చింది.
చదువుకున్నావు.
ఇక ఓనిగా కదా, ఇక కరెంటు కూడా వచ్చేసింది. ఇక అలా పోయి అలా బొరిపోయి ఇక మెల్ల
బొరుపో బొరుపో.
ఇటు చూడు ఇక
అంటే నిన్ను బురదలో మేము పంపాలి, మళ్ళీ నిన్ను స్నానం చేపియాలా?
చూపినాడు తాజాబీరా
అమ్మ ఏం ఫీల్ ఉండదు బాబాయ్. అయిపోయిందా?
అయిపోయింది. సంగతి సంగతి తర్వాత చెప్తా మీ సంగతి నా సంగతి. అవ్వ
మొత్తం కట్టుకున్నావా?
కడుక్కునే రాజా. అరే తిండి వాళ్ళ నీకు కొంచెం అది ఉందా? నీ ఏంద్రా సావ తింటారు ఇట్లా మంచిగా ఇస్తారా సావ తింటారా? పది నిమిషాలు తాను చేసిన చెప్పిన ఫస్ట్. అరే ఈ బురద వాడికి పది నిమిషాలు పట్టిందిరా అంటే మళ్ళీ ఇక్కడ వచ్చిన కోడి నాశనం తింటారు.
పాపం పిల్లాడు అయిపోయింది అనుకున్నాడు అప్పుడే.
ఏ ఇట్రా ఇట్రా ఇట్రా. ఓకే
ఇలా ఫ్రెండ్స్ నన్ను మొత్తం బాల్ చేసి ఆడుకున్నారు వీళ్ళు.
అది కాదు లేదు. ఓకే ఆడుకున్నాం కానీ
నాకు ఛాన్స్ వస్తుంది అప్పుడు ఎట్లా చేస్తుంది చూడు మీరు వీళ్ళు చేసేది.
సరే నీ సేవ చేస్తావు కానీ నీ ఫీలింగ్స్ ఎట్లున్నాయి ఒకసారి చెప్పు వాళ్ళకు, చెప్పు.
నమ్మించి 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 చేసిర్రు, మొత్తం నమ్మించి మోసం చేసిర్రు.
ఓ తాను చేసి రావు.
ఏదో కలర్లు పోతారు మరి ఇంత దారుణంగా అవుతారు.
ఓకే సరే కానీ పోయిగా వాసన బాగా వస్తుంది, కడుకుతుందిరా.
ఓకే మళ్ళీ చేసిరా, మళ్ళీ చేసి వచ్చేసి. ఓకే ఇక ఫైనల్ టచ్ అయిపోయింది. మంచి ఎంజాయ్ చేయరి, లైక్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయరి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.